తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఆకాశంలో చందమామ ఫామ్ హౌస్లో ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మామ అయ్యిందని సిద్దిపేటలో ఉన్న harish rao గారికి తాతయ్య అవ్వదు, లేదంటే హైదరాబాద్లో ఉండే kcr గారికి ఇంకొక వరసతోనూ అవ్వదు. ఎవరికైనా ఆకాశంలో చందమామ చందమామే. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? సందర్భం లేకుండా ఇలాంటి వరసలు ఎలా కలుపుతున్నాను అని మీకు అనుమానంగా ఉందా? ఖచ్చితంగా దీనికి ఒక క్లారిటీ అయితే ఇస్తాను మీకు. అసలు విషయం ఏంటంటే, ఈ లోకంలో తప్పు ఎవరు చేసినా తప్పే, ఒప్పు ఎవరు చేసినా ఒప్పే. అది అధికారంలో ఉన్నవాళ్ళు చేస్తే తప్పు ఒప్పు అయిపోదు, లేదా ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు చేసినందుకు గాను తప్పు ఒప్పుగాను మారదు. ఎవరు చేసినా ఒప్పు ఒప్పే, తప్పు తప్పే. సో ఇక్కడ ఎందుకు ఈ మాట తీసుకొచ్చానంటే, సడన్గా harish rao గారికి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు, అలాగే ఓయూ విద్యార్థులు, అలాగే DSC అభ్యర్థుల మీద వల్లమాలిన ప్రేమ పుట్టుకొచ్చేసింది. సో ఈ క్రమంలో వాళ్ళు చేస్తున్న ఉద్యమానికి వీళ్ళు మద్దతుగా, అంటే ఇండైరెక్ట్గా మద్దతు ఇస్తారు. డెఫినెట్గా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి ఏదైతే వ్యతిరేకంగా ఉంటుందో దానికి ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరైనా మద్దతు పలుకుతారు. ఈ క్రమంలోనే అయితే DSC అభ్యర్థులు కావచ్చు, లేకపోతే ఓయూ విద్యార్థులు కావచ్చు, లేకపోతే డిగ్రీ హోల్డర్స్ కావచ్చు, ఎవరైనా సరే ఈ ఉద్యోగాల కోసం ధర్నాలు చేస్తున్నారు ఓయూ యూనివర్సిటీలో. సో ఈ క్రమంలో ఒక ప్రముఖ మీడియా సంస్థ ఆ నిరసనల్ని, ఆ ధర్నాల్ని కవర్ చేయడానికి వెళ్ళింది. ఈ క్రమంలో పోలీసులు వారిని అరెస్టు చేసి స్థానిక పోలీస్ స్టేషన్కి తరలించారు. దీనిపైన harish rao గారు స్పందించారు. ఆయన ఏమంటారంటే, మీడియా హక్కులని కాలరాయటం నిజంగా దుర్మార్గము అని అంటారు. అయితే మీడియా హక్కులని అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళనివ్వాలి, కానీ మీడియా వాళ్ళని ఎక్కడా నిర్బంధించకూడదు, మీడియాకి సంకెళ్ళు వేయకూడదు అన్నది ఆయన మనస్ఫూర్తి ఉద్దేశం అన్నమాట. సో ఈ క్రమంలో ఏంటంటే, ఎవరైనా చెప్పొచ్చు ఈ మాట. డెఫినెట్గా ఇది మీడియాని నిర్బంధించడం అనేది 100కి 100% తప్పే. ఎందుకంటే సమాజంలో ఉన్న మంచి చెడుని బయటకు చూపించి నలుగురికి తెలిసేలా చేసి వార్తల్ని నిత్యం ప్రజలకి అందుబాటులోకి తీసుకువచ్చేది మీడియా. సో మీడియాని నిర్బంధించడం అనేది 100కి 100% తప్పే, దాంట్లో ఎటువంటి అనుమానము లేదు. harish rao గారి మాటకి ఏకీభవించాల్సిందే. కానీ harish rao గారు ఆ మాట చెప్పడానికి మాత్రం నిజంగా అర్హత ఉందా అని ఆయన ఆలోచించుకోవాలి. ఎందుకని ఈ మాట అంటున్నానంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కొత్తల్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ కావచ్చు, లేకపోతే న్యూస్ ఛానల్ కావచ్చు, ఏవైతే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న తప్పు ఒప్పులను ఎత్తి చూపుతున్న క్రమంలో ఎంఎస్ఓలు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి న్యూస్ ఛానల్ కావచ్చు, లేకపోతే ఆ ఛానల్ ప్రసారాలని కావచ్చు నిలిపివేశారు. అయితే ఆ ఎంఎస్ఓల మీద ప్రభుత్వ ఒత్తిడి లేకుండానే నిలిపివేశారంటారా?
ఈ మాట ఖచ్చితంగా హరీష్ రావు గారు ఆత్మవిమర్శ చేసుకోవాలి దీని మీద. సో మనం మీడియాలో ఉన్నప్పుడు, మనం అధికారంలో ఉన్నప్పుడు మీడియా మీద దాష్టీకం చలాయించాము, ఉక్కుపాదం మోపాము. కానీ దిగిపోయాక మాత్రం మనకి మీడియా కావాల్సి వచ్చింది, మనకి మీడియా సపోర్ట్ ఉండాలి. సో ఎందుకంటే మళ్ళీ మనం అధికారంలోకి రావాలి కాబట్టి. సో ఇలాంటి టైంలో మీడియాకి సపోర్ట్ చేయటం అంటే మీడియా మీద హరీష్ రావు గారు చూపుతుంది సవతి తల్లి ప్రేమ అనుకోవాలా, లేకపోతే అది ధృతరాష్ట్ర కౌగిలి అనుకోవాలా, ఆయనే చెప్పాలి. ఎందుకని అంటే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్ కావచ్చు, లేకపోతే న్యూస్ పేపర్ కావచ్చు, ఈ విషయంలో సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. ఏబిఎన్ ప్రసారాల్ని ఎంఎస్ఓలో ఆపేశారని చెప్పేసి వాళ్ళపైన ఒత్తిడి ఉంది, ప్రభుత్వ ఒత్తిడి ఉంది అని అప్పట్లో టాక్ కూడా నడిచింది. సో సుప్రీంకోర్టుకు వెళ్తే అక్కడ ఏబిఎన్కి అనుకూలంగా తీర్పు వచ్చుండొచ్చు, కానీ ఎంఎస్ఓల మీద ప్రభుత్వం నుంచి ఒత్తిడి ఉంది కాబట్టే ఆ తర్వాత కూడా ఏబిఎన్ న్యూస్ ఛానల్ ప్రసారాల్ని ఎంఎస్ఓ వాళ్ళు తీసుకున్నది కూడా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వ ఒత్తిడి ఉన్నప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నా ఏ ఆర్డర్ ఉన్నా ఎంఎస్ఓలు తలొగ్గిపోయినప్పుడు, ప్రభుత్వానికి తలొగ్గిపోయి ఉన్నప్పుడు డెఫినెట్గా ఆ ప్రసారాలు అనేవి జరగవు. ఎందుకంటే ఎంఎస్ఓ అనేది ఒక బిజినెస్. న్యూస్ ఛానల్స్ని ఏ ఏ ఛానల్స్ని కవర్ అంటే వాళ్ళు ఏ ఏ ఛానల్స్ని తీసుకోవాలి తీసుకోకూడదు అనేది వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. దాని మీద సుప్రీంకోర్టులు కాదు, హైకోర్టులు కాదు, ఎవరు ఒత్తిడి చేయడానికి వీలుండదు. సో ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలో అప్పట్లో అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ, అంటే టీఆర్ఎస్ BRS అయింది కదా, సో అలాగా అప్పట్లో ఉన్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ దగ్గర అధికారం ఉంది కాబట్టి వాళ్ళ మీద అధికారం చలాయించి డెఫినెట్గా వాళ్ళ పంతాన్ని నెగ్గించుకున్నారని చెప్పుకోవచ్చు. కానీ ఇది మనం డైరెక్ట్గా చెప్పడానికి లేదు, ఎందుకంటే మౌఖిక ఆదేశాలేవో అంతర్లీనంగా ఇచ్చి వాళ్ళ మీద ఒత్తిడి పెంచారే కాబట్టి. కానీ దీన్ని బహిరంగంగా ఒక జీవో రిలీజ్ చేసో లేకపోతే పలానా ఛానల్ ప్రసారాలు ఆపాలని చెప్పేసి బహిరంగంగా అనౌన్స్ చేయటమో ఇలాంటివి జరగలేదు కాబట్టి మనం కూడా బయట చెప్పుకోవడానికి అవ్వదు. ఇలాంటివన్నీ నాయకులకు కూడా తెలుసు, వాళ్ళు చేసిన కార్యకలాపాలు ఏంటా అనేది. వాళ్ళు ఒక్కసారి గతాన్ని సింహావలోకనం చేసుకుంటే వాళ్ళకే బోధపడుతుంది మొత్తం. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కావచ్చు, లేకపోతే ఇంకొక ఛానల్ ఏదైనా అవ్వచ్చు, ఇది కేవలం తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి నిర్బంధాలు అక్కడ అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే వ్యతిరేకంగా వార్తలు రాస్తారో TV5 కావచ్చు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కావచ్చు, ఇలాంటి న్యూస్ ఛానల్స్ అన్నిటికీ అక్కడ కూడా నిర్బంధం ఏర్పడింది. ఇది కేవలం తెలంగాణలోనే పోలేదు. సో కాబట్టి ఎవరూ కూడా మీడియా మీద నిర్బంధం అనేది పెట్టకూడదు. సో మీకు దర్జాగా ధైర్యంగా మీరు చేయగలిగిన పరిపాలన మీరు చేయాలి, అలాగే మీడియాని కూడా వాళ్ళ పని వాళ్ళని చేసుకునివ్వాలి. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.